హలో అండి, ఇక్కడ చూసారా, ఇక్కడ నారాయణ స్కూల్లో అయితే ఈరోజు అయితే స్పోర్ట్స్ డే జరుగుతుందన్నమాట. ఊకే సరదాగా నేను టైలరింగ్ చేసుకోకుండా ఇలా పిల్లలతో అయితే అప్పుడప్పుడు ఇలా స్పెండ్ చేస్తాను. అండ్ నా కొ- కొడుకుతో ఈరోజు స్వీట్ మెమొరీ అండి. అండ్ పిల్లలతో ఆడిచ్చారు అండ్ పేరెంట్స్తో కూడా ఆడిచ్చారనమాట. చూసేయండి, మా చిన్న బాబు ఇదిగో ఫుల్ జోస్తోనైతే వచ్చేసాడు. లైక్ ఆయన విన్ అవ్వకున్నా కూడా ట్రై చేశాడు. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా సరదాగా ఆడిస్తుంటే కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి లైక్ వాళ్ళు ఇష్టపడతారనమాట. ఇప్పుడున్న జనరేషన్లో టీవీ, ఫోన్ అంటున్నారు. ఇలా గేమ్స్ ఉంటే మాత్రం పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారండి. ఈ గేమ్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇందులో నా గేమ్ కూడా ఉంది. ఫస్ట్ పిల్లలు ఫస్ట్ పేరెంట్స్ ఆడిచ్చారు, తర్వాతకి పిల్లల్ని ఆడిచ్చారు. విన్ అయితే ఈ అబ్బాయి అయితే విన్ అయిపోయాడు, తేజ్ విన్ కాలేదు. అందులో అయితే పేరెంట్ దాంట్లో అయితే సెకండ్ విన్నర్ అయ్యానండి నేను. అప్పుడప్పుడు ఇంకా పిల్లలతోనైతే ఇలా సరదాగా అయితే ఎంజాయ్ చేస్తానండి. కంపల్సరీ టైం తీసుకొని వాళ్ళ కోసం అయితే, ఎందుకంటే పాపం డిసప్పాయింట్ అయిపోతారు, నేను ఇప్పుడు వెళ్ళకపోతే మమ్మీ రాలేదని బాధపడతారు అనేసి ఇంకా కంపల్సరీ టైలరింగ్ పక్కకు పెట్టేసి అర్జెంట్ ఉన్నా సరే వాళ్ళ కోసం అయితే టైం అయితే కంపల్సరీ స్పెండ్ చేస్తానండి. ఎందుకంటే వాళ్ళు అప్పుడు చాలా అందరి పేరెంట్స్ వచ్చి మా మమ్మీ వాళ్ళు రాలే కదా అని డిసప్పాయింట్ అవ్వకూడదని మెయిన్ అయితే.
ఆ మీ మమ్మీ గెలుస్తుంది కదా కదా.
ఇదిగో చూడండి, నేను red and L blue dress అండి నాది. స్లిప్స్ వేసుకున్నాము. అందులోనూ ఫుల్ ఎండ కొడుతుందండి. ఎండలో అయితే మంచి మధ్యాహ్నం ట్వెల్వ్ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ అన్నారు ఏంటంటే వాకబుల్ అన్నారు, తర్వాతకి రన్నింగ్ పెట్టారనమాట. ఫస్టే రన్నింగ్ అని చెప్తే ఇంకా అసలు చెప్పులు ఉన్నాయి, అసలు ఉరకనీకైతే వస్తలేదు. ఇంకా లాస్ట్లో ఒకటి ఉంది. సరే, ఎంజాయ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
Come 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 on, come on.
second win అయితే అయిపోయానండి.
First Sunday
Thank you for watching.
morning.